కొరియన్ మహిళల లాంటి మెరుపు కావాలంటే ఈ నాచురల్ టిప్స్ను పాటించండి. వయసు పెరిగే కొద్దీ మన చర్మంలో చాలా మార్పులు మొదలవుతాయి. ముఖ్యంగా 30 ఏళ్లు వచ్చేసరికి జీవితంలో ఒక దశ దాటుతుంది. దీనితో పాటు ఈ వయస్సులో చాలా మంది ప్రజలు తమ జీవితంలో ఏమి సాధించాలనుకుంటున్నారో అర్థం చేసుకుంటున్నారు. రోజువారీ హడావిడి మరియు బాధ్యతల మధ్య మహిళలు తమ చర్మ సంరక్షణను మరచిపోతున్నారు. పెరుగుతున్న ఒత్తిడి మరియు టెన్షన్ కారణంగా మీ చర్మం రోజురోజుకు కుంగపోతుంది. చాలా మంది స్త్రీలు తమ వయస్కు ముందే వృద్ధాప్యంగా కనిపించడానికి ఇదే కారణం. అటువంటి పరిస్థితిలో ఈ సమస్యను నివారించడానికి మీరు మీ చర్మాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికోసం మీరు మీ మొత్తం రోజు నుండి 10 నుంచి 15 వరకు నిమిషాలు మాత్రమే వెచ్చిస్తే చాలు. అదే సమయంలో దీనికోసం మీకు ఖరీదైన ఉత్పత్తి అవసరం లేదు. ఇక్కడ పేర్కొన్న చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు కొన్ని రోజుల్లోనే ఇంట్లో కూర్చొని మచ్చలేని మరియు మెరిసే చర్మాన్ని పొందవచ్చు. ఈ రోజుల్లో కొరియన్ స్కిన్ కేర్ మహిళల్లో బాగా ప్రాచుర్యం పొందింది. కొరియన్ అమ్మాయిల వలె మెరిసే చర్మాన్ని పొందడానికి మహిళలు ప్రతి నెలా పార్లర్లను సందర్శించడం ద్వారా చాలా డబ్బు ఖర్చు చేస్తున్నారు. ఇది మెరుపును తెస్తుంది, కానీ ఈ కృత్రిమ గ్లో మీ చర్మంపై ఎక్కువ కాలం ఉండదు. అయితే ఇక్కడ పేర్కొన్న చిట్కాలతో మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా ఇంట్లోనే మచ్చలేని మెరిసే చర్మాన్ని పొందవచ్చు. మీరు కొరియన్ చర్మం కోసం తేనె మరియు పెరుగు ఉపయోగించవచ్చు. ఇది ముఖ తేమను కాపాడుతుంది మరియు మీ చర్మాన్ని మృదువుగా చేస్తుంది. పెరుగు మరియు తేనెతో చేసిన ఈ ఫేస్ ప్యాక్ను మీ ముఖానికి 10 నుండి 15 నిమిషాల పాటు అప్లై చేసి, ఆపై మీ ముఖాన్ని చల్లటి నీటితో కడగాలి. దీన్ని వారానికి 2 నుంచి 3 సార్లు అప్లై చేయడం వల్ల మీ ముఖానికి సహజమైన కాంతి వస్తుంది. పసుపు మరియు చందనం రెండు చర్మానికి చాలా మేలు చేస్తాయి. పసుపు సహాయంతో మీరు చర్మంపై ఉన్న మొటిమలు మరియు మచ్చలను తొలగించుకోవచ్చు. దీనివల్ల చర్మానికి చల్లదనాన్ని ఇస్తుంది. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మీరు చల్లగా మరియు రిలాక్స్గా ఉంటారు. పసుపు మరియు గంధం పేస్ట్ చేయడానికి ఒక చెంచా పసుపు మరియు ఒక చెంచా గంధాన్ని రోజ్ వాటర్తో కలిపి ముఖానికి అప్లై చేయండి. మీరు ఈ ప్యాక్ని వారానికి ఒకసారి మాత్రమే అప్లై చేయాలి. నేను ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలు చేస్తుంటాను.
Please subscribe my channel, like, share, comment. Thank for watching.